వీరికి వచ్చిన గజకర్ణ గోకర్ణ టక్కుటమరి విద్యలు అవన్నీ చూసి ఈ రాష్ట్రంలో కొత్తగా రాష్ట్ర విభజన జరగడం, రెండు రాష్ట్రాలకి కూడా నూతన ప్రభుత్వాలు ఏర్పాటైన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికలప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎన్నో వాగ్దానాలు చేసింది. ప్రజలందరూ కూడా ఊహించారు, మొదటి సంతకం అంటే సంతకం పెట్టినట్టునే ఏదైతే ఏ అంశం ఏదైతే ప్రభుత్వ అధినేత దానికి సంతకం పెట్టి అప్రూవ్ చేస్తారో ఆ అంశం మర్నాటి నుంచి అమల్లోకి వస్తుంది, మా అందరికీ దాని నుంచి లబ్ధి చేకూరుతుంది అని చెప్పి ఎంతో ఆతృతగా ఆశ ఎదురు చూశారు. దురదృష్టం, మొదటి సంతకం ఆ రోజు వారు ఇచ్చిన ఎన్నికలు ఇచ్చిన వాగ్దానంలో ప్రథమంగా రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణాలు రద్దు, చేనేత కార్మికులకు ఇచ్చే రుణాల రద్దుని మొదటి అంశంగా పేర్కొనడం జరిగింది. దాని మీద సంతకంతో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ వచ్చేది రికమెండ్ చేసింది. ఆ రికమెండేషన్ కాదని ఇంకా క్యాబినెట్ వచ్చి ఇంకా ఎక్కువ చేస్తాము తక్కువ చేస్తామని చెప్పి ఏదో చెప్పారు. అవన్నీ వచ్చినాయి. అయితే నిన్నటి రోజున స్వాతంత్ర దినం వేడుకల్లో అందరూ కూడా హాయిగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, నాకు స్వాతంత్రం వచ్చింది, నేను భారతీయుడిగా గర్వంగా బతికే అంశం అవకాశం వచ్చింది అనుకున్న నేపథ్యంలో అర్ధరాత్రి మీద ఒక జీవోని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన సందర్భం. అది ఏంటంటే, ఏదైతే రైతు రుణమాఫీ గురించి మొత్తం అంతా చేస్తామని చెప్పి ఎన్నికల్లో చెప్పి ఆ తర్వాత ఆ వ్యవసాయ రుణాలకి లక్షన్నరే చేస్తామని చెప్పని క్యాబినెట్లో నిర్ణయం చేశామని చెప్పి ప్రకటించిన ప్రభుత్వం నిన్నటి రోజున ఆ లక్షన్నరని కూడా ఇది వ్యవసాయ రుణాలకు కాదు పంట రుణాలకి అని చెప్పి దానికి ఒక వక్ర భాష్యాన్ని ఇచ్చి ఆ పంట రుణాలు కూడా ఇంటికి ఇంట్లో ఉన్నవాళ్ళు ఒక్కరికే ఆ పంట రుణం ఇస్తామని చెప్పి ఉమ్మడి కుటుంబం అయినా లేదు ఒకవేళ అన్నదమ్ములు వచ్చి వేరుగా ఉన్నప్పటికీ కూడా వారు వ్యవసాయం వచ్చి కలిసి చేసుకున్నా, లేదు వాళ్ళు విడిపోపోయినా, లేదా ఆస్తులు విడిపోపోయినా మన గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా వేరైనప్పుడు కూడా నువ్వు ఇది దున్నుకో బాబు, నువ్వు వచ్చి ఈ వ్యవసాయం చేసుకో బాబు అని చెప్పిన సాంప్రదాయం మన ప్రాంతాల్లో ఉంది, మీకు కూడా తెలుసు, అందరికి కూడా. అటువంటి నేపథ్యం ఉన్న వారికి కూడా మీ అందరికి కూడా ఒకటే ఇస్తాం రుణం అని చెప్పి మాఫీ చేస్తామని చెప్పి, చేస్తారో లేదో కానీ చేస్తామని చెప్పి. ఇంతకంటే ఇంకొక దురదృష్టకరమైన అంశం ఏంటంటే, రైతులు వారి పంటకు వచ్చి ఏదైనా కలామిటీ జరిగితే, ఏదైనా నష్టం వాటిల్లితే దానికి ఇన్సూరెన్స్ కట్టుకుంటారు రైతులు. ప్రభుత్వం కట్టదు, రైతు కట్టుకుంటాడు ఇన్సూరెన్స్. నేను నష్టపోతే ఆ నష్టానికి ముందుగా ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టి నష్టపోతే ఆ నష్టాన్ని వచ్చి రైతుకు వస్తుంది. ఆ డబ్బులు కూడా ప్రభుత్వ ఖాతాలోకి వేసుకోవడానికి జీవోని ఇష్యూ చేయడం చాలా దురదృష్టకరం. మీకు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే క్లారిటీతో గందరగోళం సృష్టించకుండా వాళ్ళు ఒక ఒక నిర్ధారణతో, ఒక విధానంతో మీరు రైతులకు ఎన్నికల్లో ఏం మాట ఇచ్చారు, ఆ మాటకి ఏం చేయదలుచుకున్నారు చెప్పండి. ఇంకా ఖరీఫ్ సీజన్ ఇంకొక పది రోజులు పోతే పంటలు కూడా అయిపోయిన పరిస్థితి. ఈలోపు ఇంకా బ్యాంకులు వచ్చే పక్క రుణాలు ఇవ్వట్లేదు, ఈ ఇబ్బందులు ఉన్నాయి. మీరు వచ్చి అగ్గి మీద గుగ్గిలమైనట్టు ఒక నిన్న ఆ జీవోని ఇచ్చి ఏదో సంబరాలు చేసుకుంటూ రాష్ట్రం వచ్చి ఎంతో రైతులకు మేలు చేస్తామని చెప్పి ఫోటోలు వచ్చి వేసుకొని స్వీట్లు పంచుకుంటున్నారు మీరైతే. కానీ రైతులు వచ్చి ఎంతో ఆందోళన చెందుతున్నారు. అన్నం పెట్టే రైతన్నకి ఇవాళ అధోగతి పాలు ఏం చేయాలో ఆలో తోచక తలడిల్లాడుతున్న సందర్భం. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే ఎన్నికల్లో మీరు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం అది నెరవేర్చవలసిందే, తీర్చవలసిందే, ఆ రైతును ఆదుకోవాల్సిందే. లేకపో లేకపోతే లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా మరలా కూర్చునేంతకు ముందు ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావడానికి, ప్రభుత్వానికి తెలియజేయడానికి మేము వచ్చి మొన్న కలెక్టరేట్ ముందు అందరికీ కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్తలమే కూర్చుని ఆ కార్యక్రమాన్ని చేస్తాం. బాబు వస్తే జాబ్ ఇస్తాన్నారు, బాబు వస్తే వడ్డీ రుణం మాఫీ చేస్తున్నారు, అధికారం వస్తే మహిళలకు రుణాలు మాఫీ చేస్తున్నారు. ఇవన్నీ మోసపూరితమైన మాటలు. ఇప్పుడు వచ్చి బాబు వస్తే జాబ్ ఇస్తున్నారు. జాబ్ అంటే మనందరం ఏమనుకున్నాము? ఉద్యోగం అనుకున్నాం. కానీ వాళ్ళ భాషలో ఉద్యోగం కాదు, తెలుగుదేశం పార్టీ భాషలో ఉద్యోగం కాదు. జాబ్ అంటే ఉత్తరం, జాబ్ అంటే ఒక లేఖ. జాబు అంటాం. జాబ్ అంటే రెండు అర్థాలు ఉన్నాయి. మన అర్థంలో వచ్చి జాబ్ అంటే ఉద్యోగం అని, కానీ తెలుగుదేశం పార్టీ భాషలోనూ జాబ్ అంటే లేఖ. ఆ లేఖే వస్తుంది. ఏమని? ఎవరు ఆదర్శ రైతులు తీసాము, లేదా ఫీల్డ్ అసిస్టెంట్లు తీసాము, లేకపోతే అవుట్సోర్సింగ్లో ఉద్యోగస్తులు తీసేసాము, లేదా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు తీసేసాము, లేదు ఇంకా ఇవి ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇవన్నీ జాబులు. జాబ్ అంటే ఏంటి? లేఖలు. మనం మనం ఏమనుకున్నాం ఆ రోజు?
జాబ్ అంటే ఉద్యోగం వస్తుంది కదా, ఉపాధి వస్తుంది కదా అనుకున్నాం. కానీ వాళ్ళ భాషలో వచ్చి ఉపాధి ఉద్యోగం కాదు, వాళ్ళ భాషలో లేక వస్తుంది అనేది ఇవాళ అర్థమవుతుంది. ఇది మోసం, ఇది ఒక దగా ఇది అనేది చెప్తారు. ఆధార్ కార్డులు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు మూడు జిల్లాలు వచ్చి పూర్తిగా చేస్తూ ఆధార్ కార్డు ద్వారా ఈ పథకాలను ఇద్దామని చెప్పి మనం ఆ రోజు అనుకున్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికార అధికార పార్టీ ఏమని చెప్పిందండి? ఆధార్ కార్డుని మీరు పట్టడానికి వీల్లేదు, దీన్ని ముట్టడానికి వీల్లేదు, ఇది సామాన్యుడికి ఇబ్బంది అయిపోద్ది, ఆధార్ కార్డులు లేవని చెప్పారు. ఇవాళ ఏం చెప్తున్నారు? ఇంకా ఆధార్ కార్డులు ఇంకా నూటికి అరవై శాతం మందికి వచ్చే తప్ప రాష్ట్రం అంతా ఇంకా అందరికీ రాలే. కానీ సంక్షేమం అన్నింటినీ కూడా ఆధార్ కార్డుతో లింక్ చేస్తామంటున్నారు. ఇవాళ రైతు రుణమాఫీని కూడా ఆధార్ కార్డుతో లింక్ చేస్తామంటారు. అంటే ఉద్దేశం ఏంటంటే అది అదే ఆ ప్రభుత్వ పాలసీ, ప్రభుత్వ విధానం. కానీ దాని నుంచి కానీ సామాజిక ఇబ్బంది ఎవరైనా సరే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి నష్టం జరిగితే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదనేది మేము చెప్తున్నాం.